ఓం శ్రీ పరమాత్మనే నమః. గోవిందాయ హరియే నమః. శ్రీమద్ రామాయణము అరణ్యకాండము 39వ సర్గము. మారీచుడు శ్రీరాముని బాణములకు బలి కాకుండా ప్రాణములతో బయటపడి ఆశ్రమమునకు చేరెను. తన ఆశ్రమానికి చేరాడు. పిమ్మట పశ్చాత్తాపపడి మునుపటి దుష్కార్యములకు స్వస్తి చెప్పెను. సదాచరణమునకు దిగెను. మనోనిగ్రహముతో తపోనిష్టలో తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండెను. వల్కములను జింక చర్మమును ధరించిన శ్రీరాముడు అప్పటి నుండి నాకు చెట్టు నుండి పుట్టనందు కనబడుచూ ఉన్నాడు. అంటే ఎక్కడ పడితే అక్కడే మారీచుడు కనబడుతూ ఉన్నాడు. తన ధనస్సు యొక్క శరముల ధాటి అలాంటిది. నేను ఆయన్ని ఎక్కడ చూసినా ఆయనే నాకు కనిపిస్తున్నాడు. నాకు పాశహస్తుడైన యముని వలె గోచరించుతున్నాడు. ఆ శ్రీరాముడంట యముని వలె పాశహస్తుడైనటువంటి యముని వలె కనిపించుతున్నాడు అని అంటూ ఉన్నాడు. ఓ రావణ, ఉన్నది రాముడు ఒక్కడే అయినను నాకు వేల కొలది రాములున్నట్లు కనిపెట్టుచున్నారు. ఎందు చూసినా ఎక్కడ చూసినా తనే కనిపిస్తున్నాడు. ఒక్క రాముడే కానీ నాకు ఈ విశ్వమంతా ఎక్కడ చూసినా తనే కనిపిస్తున్నాడు. నాకు భయమును కల్పిస్తూ ఉన్నాడు. నేను భయకంపితుడినై ఇక్కడ ముని వేషములో తపస్సు చేసుకుంటూ ఉన్నాను. ఈ అరణ్యమునందు నాకు శ్రీరాముని రూపమే ప్రత్యక్షమగుచున్నది. ఓ రాక్షసరాజా, శ్రీరాముడు తన ఆశ్రమమునందే ఉన్నను, ఇతర ప్రదేశములందే ఉన్నను నాకు అతడే కనబడుతున్నాడు. అంతేకాదు, నిద్రలో స్వప్నమునందు కూడా ఆయన దర్శనమే అవుతూ ఉంది. భయభ్రాంతుణ్ణి కలవరపాటుకు లోనగుచున్నాను. ఓ రావణ, నాకు రామభయం పట్టుకుంది. నాకు రత్నములు రథములు మొదలగు రకరకాది పదములు వినబడినను నేను భయముతో వణికిపోవచున్నాను. అంటే రాముడు యొక్క మాట వింటే చాలు అతనికి భయం పట్టుకుంది, నేను గజగజ వణికిపోతున్నాను అంటూ ఉన్నాడు. నేను ఆయన పరాక్రమ ప్రభావమును బాగుగా చూసిన వాడను. ఆ రఘువీరుడు బలిచక్రవర్తి గాని రాక్షసవీరుడైన నముచిని గాని అవలీలగా చంపగల సమర్థుడు. ఆయనతో యుద్ధముఖునకు తలపడుట ఏమాత్రము మంచి పని కాదు.
ఓ రాక్షసరాజా, నీకు సేవయున్నచో శ్రీరామునకు ఎదురుగా నిలిచి పోరు సల్పుము. నువ్వు యుద్ధం చేయగలిగితే శ్రీరాముణ్ణి ఎదురుగా నిల్చొని యుద్ధం చెయ్యు. లేదా ఖరాదులు నిహతులైనటువంటి చనిపోయినటువంటి విషయమును మరిచిపోము. సీతను దొంగతనముగా అపహరించు ప్రయత్నమును మాత్రము మానుకొనుము. నీవు మరలా నన్ను చూడదలిచినచో రామును గూర్చిన ప్రస్తావనే ఇక్కడ చెయ్యవద్దు. ధర్మ కార్యనిరతులైన పెక్కుమంది సత్పురుషులు దుష్ట సాంగత్యము చేయుటచే ఆ దుష్టులు చేసిన అపరాధముల కారణముగా వారు సపరివారముగా నశించుచుండుట లోక ప్రసిద్ధము. సత్పురుషులు కూడా దుష్ట సాంగత్యం చేయుట వల్ల వాళ్ళ పరివారము కూడా నశిస్తుంది. అలాగే ఓ నిశాచర, సన్మార్గములో నున్న నేను నిన్ను చేరి నేను కూడా సర్వనాశనమవుదును. అయితే నీవు నీ చేతనైతే నీకు వచ్చిన రీతిగా నీ పని చేసుకో. నేను మాత్రము ఈ విషయమున నిన్ను అనుసరించలేను. శ్రీరాముడు మహాపరాక్రమవంతుడు, మిగులు ప్రజ్ఞాశాలి, ఆయన బలము నిరుపమానమైనది. కనుక నీవు సీతాపహరణ మొనర్చినచో అతడు నీ రాక్షసులనందరినీ సంహరింపక మానడు. జనస్థానమున నీ ప్రతినిధిగా ఉన్న ఖరుడు శూర్పణఖ కారణముగా అనవసరంగా రామునిపై కయ్యమునకు యుద్ధానికి కాలుదువ్వి సర్వసమర్థుడైన రాముని చేతిలో హతుడయ్యాడు. ఇందులో నిజముగా శ్రీరాముని దోషమేమీ లేదు. నీ క్షేమము నీ బంధువుల హితము కోరి నేను ఇంతగా తెలియజేస్తూ ఉన్నాను. అయినను నీవు నా మాటలను పెడచెవిన పెట్టి యుద్ధరంగమున రివ్వును తీసుకుని వచ్చి శ్రీరాముని బాణముల దాటికి బంధుమిత్రుల సపరివారముతో నిహతుడగుటకు నువ్వు సంకల్పించిన అది నీ ఇష్టము అని మారీచుడు రావణుడికి అన్ని విధాల బోధ చేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ఏకోన చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 39వ సర్గము. 40వ సర్గం రేపు మనం చదువుదాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.